అమ్మ పేరేం పేరు?
లక్ష్మి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Shayampet.
Shayampet. అంటే కోరిన కోరికలు ఏమైనా నెరవేరినాయా ఇక్కడ?
నెరవేరినాయి.
అంటే ప్రతి ఏడాది వస్తారా?
వస్తా.
ఎట్లా అనిపిస్తుంది జాతర?
బాగానే వస్తా.
బాగా అనిపిస్తుంది. మీ పేరేం పేరమ్మా?
సరస్వతి.
ఎక్కడి నుంచి వచ్చారు?
Shayampet.
Shayampet. జాతర ఎట్లా అనిపిస్తుంది?
బాగుంటుంది.
అంటే ప్రతి ఏడాది వస్తారా?
వస్తాం.
కోరిన కోరికలు ఏమైనా నెరవేరినాయా?
నెరవేరుతాయి.
నెరవేరుతాయి.
ప్రతి శనివారం కూడా వస్తాం అభిషేకానికి.
ఎక్కువ అంటే ఎక్కువ ఏ సమయంలో వస్తారు జనాలు ఇక్కడికి? ప్రజలు?
ఈ మత్స్యగిరి స్వామి అప్పుడు, సీతారాముల కళ్యాణం అప్పుడు, గోదా కళ్యాణం.
అంతేనా? ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది జాతర?
ఇప్పుడు బాగుంటుంది.
అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు?
Shayampet.
Shayampet. సో జాతర ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా బాగుంది.
అంటే ప్రతి ఏడాది వస్తారా?
ఎప్పటికి వస్తాం.
కోరిన కోరికలు ఏమైనా నెరవేరినాయా?
నెరవేరినాయి.
నెరవేరినాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Shayampet.
జాతర ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
బాగుంటది.
అంటే కోరిన కోరికలు ఏమైనా నెరవేరినాయా?
నాకైతే నెరవేరినాయి.
నెరవేరినాయా?
పెళ్ళయింది, బాబు.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చిల్లమ్మా మీరు?
Shayampet.
Shayampet. ఎట్లా ఉంది జాతర, ఎట్లా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది మాకు.
అంటే ప్రతి ఏడాది వస్తారా? మత్స్యగిరి స్వామి కోరిన కోరికలు ఏమైనా నెరవేర్చారా?
నెరవేరింది.
ఓకే, పక్కకి ఇచ్చేయండి.
పేరు జిన్నా ప్రతాప్ సేనారెడ్డి, మాది గునుగుల గోత్రం. పూర్వం మా తాత తండ్రుల నుంచి
ఇక్కడ జాతర ఎట్లా నిర్వహించబోతున్నారు?
మత్స్యగిరి స్వామి దేవస్థానం. ఇక్కడ మత్స్యగిరి అవతారం దేవుడు ఉన్నాడు. దీన్ని పూర్వం నుంచి మేమే ఈ జాతర నడిపిస్తాము. దేవుని తిరుకల్యాణోత్సవం.
కోరిన కోరికలు నెరవేరుతాయి ఇక్కడ? కోరిన కోరికలు నెరవేరుతాయి.
కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇంతకుముందు ఒక్కటే టెంపుల్ ఉండే కాబట్టి బాగా నడిచేది. ఇప్పుడు రాను రాను కొంచెం public తగ్గిండ్రు. దీనికి
అంకుల్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మత్స్యగిరి స్వామి దేవస్థానంలో దేవుడి కళ్యాణం చాలా వైభవంగా జరుగుతుంది.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
దీనికి ప్రజలు కూడా అత్యధికంగా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ప్రజలు దేవుని కళ్యాణానికి సంతోషంగా హాజరై చాలా సంతోషంగా దేవుని కళ్యాణం జరుపుకోవడం జరిగింది.
ఎక్కడి నుంచి వచ్చారు అంకుల్ మీరు?
మేము హన్మకొండ నుంచి వచ్చినాం. మా ఇదే గ్రామము. ఈ ఉత్సవాల కోసం మా Shayampet కు హన్మకొండ నుంచి వచ్చినాం.
అంటే జాతర ఎట్లా
చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది.
కోరిన కోరికలు నెరవేరుతాయి ఇక్కడ?
తప్పకుండా జరుగుతుంది. మత్స్యగిరి స్వామి ఇక్కడ మన దగ్గర తెలంగాణ రెండో దేవస్థానం. మొదటిది హుజురాబాద్ దగ్గర ఉన్నది, రెండోది ఇక్కడ.
ఓకే.
పురాతనమైన ఆలయం. ఇప్పుడు ఇంకా చాలా బాగా జరుగుతుంది. భక్తులు నమ్మకం బాగుంటది.
కోరికన కోరికలు తీర్చేవాడు మత్స్యగిరి స్వామి.
ఓకే, చెప్పండి.
శ్రీ మత్స్యగిరి స్వామి గారు ఈ Shayampet గ్రామంలో వెలిసి 568 సంవత్సరాలు కావస్తున్న దగ్గర 600 సంవత్సరాలు. ఇక్కడికి వచ్చిన భక్తులకు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు కళ్యాణం అంగరంగ వైభవంగా అయ్యగారులు కళ్యాణం జరిపిస్తున్నారు. ఈరోజు నూతన రథం ఓపెనింగ్ కూడా జరిగినది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి జాతర చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నది.